నన్ను నన్ను తిరిగినే కోరితిని, నెరి నెరి వల్లపునే గోరితిని, నెరి నెరి వల్లపునే వేడితిని. అలుకమానవే చిలకల కొలికిలో తలుపు తీయవే ప్రాణ సఖీ, తలుపు తీయవే ప్రాణ సఖీ. దాసుని నేరము దండము దోసరి కుసలు మానెలో వడమాలి. దాసుని నేరము దండము దోసరి కుసలు మానెలో వడమాలి. నా సరసకురావే సరసాంగి, నా సరసకురావే లలితాంగి. అలుకమానవే చిలకల కొలికిలో తలుపు తీయవే ప్రాణ సఖీ, తలుపు తీయవే ప్రాణ సఖీ.
Thank you sir, thank you sir. మిమ్మల్ని చిరు సత్కారంతో సన్మానించాలని కళాకారులందరూ ఆశిస్తున్నారు. ఒక్క నిమిషం సార్. నారాయణ గారు, మైకేల్ గారు, రాజేంద్ర గారు.
యాక్చువల్గా మా వాళ్ళకి తెలుసు, మార్నింగ్ నుంచి కొద్దిగా ఆరోగ్యం బాగలేదు. ఆ పాటలు చెప్పినట్లుగా ఈనాటి ఈ హాయి కలకాదు నిజము అని అనిపించింది. ఇక్కడ ఇంత ఆనందంగా మీరు గడుపుతున్నారు, ఇది నిజంగా ఒక ఆనందమైన సమయం. నిజంగా ఆనందంగా మీతో హాయిగా గడపాలని ఉంది. కానీ కొన్ని మీకు ఆ, ఈ యొక్క రేపు నాది పద్యనాటకం ఉంది, బాంకుసీను. సో రెస్ట్ తీసుకోలేకపోతే రేపు ఇబ్బంది అవుతుంది.
అన్న ఇట్లే ఉండండి అన్న. అది కూడా రోజు పైకి అన్న.
మధ్యలోకి రాను
కాకా కాదు,
నువ్వు రాజేంద్రనా?
మూడు పైకి అంటారు.